Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా తొలిసారి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈసారి ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకైతే ఏమైనా మార్పులు చేస్తున్నారా ఏందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి రైతుల ఖాతాలో. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన టేకులపల్లి మండలంలో ఎవరికైతే రాలేదండి. సో హామీ ఇచ్చిన విధంగా ఎందుకు ఇంత లేట్ అవుతుంది? అలాగే టేకులపల్లి మండలం కాకుండా ఇంకా ఇంకా చాలా మండలాలు అయితే ఉన్నాయి. వాటిలో కూడా వచ్చేసి మనకైతే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి అయితే రాలేదని బాధపడుతున్న వారికైతే ఈ రోజు మనమైతే శుభవార్త చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి రైతన్నలు మీరైతే లాస్ట్ వరకు చూడండి, మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడదు కాబట్టి ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? సో ఇప్పటివరకు మీరైతే వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ కనుక తీసుకొస్తే మాత్రం కంపల్సరీగా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా అయితే ఇస్తున్నా ఒకటి ఈ రోజు నుంచి చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఒక కోటి యాభై లక్షల ఎకరాలు సాగు చేసే మనకైతే భూమి అయితే ఉంది కదా. సో అన్నిటికి వచ్చేసి మనకైతే అందివేగా మనకైతే ప్రతి ఒక్కరికి అయితే రైతు ఖాతాలో డబ్బులు అయితే వస్తాయని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలోనే రైతుల కోసం వచ్చేసి రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. కాకపోతే అంతకుముందు మనకైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి రైతు బంధు పేరిట వచ్చేసి ఏ పంటకు ఆ పంటకు మాత్రం అయితే అందించడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా ఎప్పుడైతే లేట్ అయితే అవ్వలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నెల నుంచే చాలా లేట్ చేయడం అయితే జరుగుతుందని ఇప్పటికే రైతన్నలు అయితే చాలా వరకు అయితే మండిపడుతున్నారండి. సో అసలు ఎందుకు ఇంతనని అసలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఇప్పుడు మే రెండో తారీఖు నుంచి మే పదిహేనో తారీఖు అయితే పూర్తి స్థాయిలో అందరైతే వేయించుకుంటారని మనలో చాలా వరకు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే మనకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇలాగే వచ్చేసి మన తెలంగాణ ఇలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకైతే చెప్తున్నాను కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ రోజు అయితే చేసుకుంటే మీకే మంచి లాభం ఉండే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే మన తెలంగాణలో చాలా రకాల స్కీమ్స్ అయితే ఉన్నాయి కదా, వాటి గురించి మనం అయితే చెప్పడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.